పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. వలసబాట వద్దంటున్న యూరప్, ప్రపంచీకరణ తర్వాత మొత్తం ప్రపంచమే. దేశంలో విదేశీ వలసదారులు ఉండరని, స్థానికులకే అవకాశాలు వంటి కఠిన నిర్ణయాలు. తమ దేశంలో విదేశీ వలసదారులు ఉండరాదని ఇంగ్లాండ్ ప్రజ నినదిస్తుంది. అమెరికాలో అయితే ఏకంగా దేశ అధ్యక్షుడే మైగ్రేట్స్ను నేరుగా పొమ్మనకుండా వీసా ఫీజులు, ఉద్యోగాల్లో స్థానికులకే అవకాశాలు వంటి కఠిన నిర్ణయాలతో పొగబెడుతున్నారు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, కెనడా తదితర దేశాల్లో ఇటువంటి నిర్ణయాలు, ప్రజా ఉద్యమాలు జరుగుతున్నాయి. వీటి ప్రభావం ప్రధానంగా ప్రవాస భారతీయులపైన పడుతుంది. ప్రపంచీకరణ తర్వాత మొత్తం ప్రపంచమే కుగ్రామంగా మారిపోయిందని, దానివల్ల విదేశాల్లో అవకాశాలు పుష్కలంగా లభిస్తాయన్న ఆశ ఇప్పుడు తిరోగమనంలోకి వెళ్ళిపోతుంది. 1980లో England, America, Australia, Spain, France తదితర దేశాలకు భారత్తో పాటు ఆసియా దేశాల నుంచి వలసలు బాగా పెరిగాయి. 2008 తర్వాత అభివృద్ధి చెందిన దేశాలకు IT నిపుణుల వలసలు పెరిగాయి. ఇవి ఆయా దేశాల ఆర్థిక వ్యవస్థలకు వెన్నుదన్నుగా నిలిచాయి. కానీ ఇప్పుడు ఆ దేశాల వలసలను అడ్డుకునేందుకు ఆంక్షలు, ఉద్యమాల గేట్లు వేస్తున్నారు. వర్కింగ్ వీసా ఫీజు భారీ పెంపుతో పాటు గ్రీన్ కార్డ్, జన్మతః పౌరసత్వ సౌకర్యం రద్దు, అమెరికన్ సంస్థలో స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలన్న నిర్ణయాలతో అమెరికా ప్రవాసులకు పొగబెడుతుంది. అమెరికా ఫస్ట్ అన్న నినాదం వినిపిస్తుంది. కాగా ఇంగ్లాండ్లోని లండన్ వంటి నగరాల్లో వలసదారులకు వ్యతిరేకంగా ఆందోళనలు జరుగుతున్నాయి. వార్సా, డబ్లిన్, బెర్లిన్ వంటి నగరాల్లో ఇటువంటి ఉద్యమాలే జరుగుతున్నాయి. ఆస్ట్రేలియా, కెనడాలు సైతం ఇదే బాటలో పయనిస్తున్నాయి. వీటికి ప్రధాన కారణం స్థానిక సంస్కృతి సాంప్రదాయాలు దెబ్బతింటున్నాయన్నదే. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మేధో వలసలను అమెరికా ప్రోత్సహించగా పలు యూరప్ దేశాలు అనుసరించాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న మేధావులు ఆయా దేశాలకు వలస వెళ్లారు. మరి ఇప్పుడు ఎందుకు ఈ నిరసనలు అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. దీనిపై భిన్న రకాల చర్చ జరుగుతుంది. ఆయా దేశాల వారు జాత్యహంకారంతో వ్యవహరిస్తున్నారని కొందరు వాదిస్తున్నారు. వలసదారుల ప్రభావంతో తమ సంస్కృతి, సాంప్రదాయాలు, జీవన విధానాలు దెబ్బతింటున్నాయని ఆయా దేశాల వారు ఆరోపిస్తున్నారు. అక్రమ వలసలను అరికట్టడం, వలసదారులకు అవసరమైన సౌకర్యాలు కల్పించడం తమ దేశాల ఆర్థిక వ్యవస్థకు పెనుభారంగా మారుతుందంటున్నారు. దాంతోపాటు స్థానికుల ఉద్యోగ అవకాశాలు, సౌకర్యాల కల్పనపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయని అంటున్నారు. వాస్తవానికి ప్రపంచీకరణతో ప్రస్తుతం ఆందోళన చేస్తున్న దేశాలే ఎక్కువ ప్రయోజనం పొందాయి. ఆయా దేశాలకు మేధో వలసలు పెరగడం వల్ల ఆర్థిక అభివృద్ధి, సాంకేతిక పరిజ్ఞానం, జీవన ప్రమాణాల పెరుగుదలతో పెనుమార్పులు వచ్చాయి. అయితే భిన్న దేశాలు, భిన్న సంస్కృతులు, భిన్న ఆర్థిక సామాజిక నేపథ్యాల నుంచి వెళ్ళిన వారు తమ సాంప్రదాయాల్ని కొనసాగిస్తూ వస్తున్నారు. ఇది అక్కడి స్థానికులకు వలసదారులకు మధ్య పూరించలేని అంతరం ఏర్పడుతుందన్న వాదన ఉంది. ఈ పరిస్థితుల్లో నాలుగో దశ ప్రపంచీకరణ అన్ని దేశాలను ఆలోచింపజేస్తుంది. విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో స్థానికుల వాటా తగ్గిపోతుందన్న వాదనతో పాటు శ్వేత జాతీయుల అహంకారపూరిత వైఖరి కూడా వలసదారులను దేశం నుంచి తరిమివేయాలన్న భావనను పెంచి పోషిస్తుంది. దీన్ని కప్పిపుచ్చుకునేందుకు తమ సంస్కృతి దెబ్బతింటుందని, వర్ణ సంకరం జరుగుతుందన్న వాదనలు అంతర్లీనంగా ప్రచారంలో పెడుతున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఆయా దేశాల రాజకీయ పార్టీలు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్తో తమ స్వార్థ ప్రయోజనాల కోసం తమ ప్రసంగాలు, పోస్టులతో ఈ తరహా ఆందోళనకు తీవ్రతను మరింత పెంచుతున్నారని కొందరు భావిస్తున్నారు.
దీనికి ఉదాహరణగా లండన్లో జరిగిన భారీ ర్యాలీపై ప్రపంచ సంపన్నుడు ఎలన్ మస్క్ వర్చువల్ ఆన్లైన్లో మాట్లాడిన అంశాలే. స్థానికులు తమ ఉనికి, అస్తిత్వాల కోసం పోరాడక తప్పదని పరోక్షంగా వ్యాఖ్యానించారు. గత 3 దశాబ్దాలకు పైగా ప్రపంచ నూతన ఆర్థికాభివృద్ధి నమూనా అంతిమ ఫలితం ఏమిటన్న దానికి ఇదొక ఉదాహరణ, లేక మూడో ప్రపంచ దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాలు తమదైన ఆర్థిక అభివృద్ధి నమూనాను తయారు చేసుకొని ఆచరించాల్సిన అవసరం అనివార్యతకు సంకేతమా అన్నది ఆయా దేశాలు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.